Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ మంచి సూపర్ టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్ టైంలో
పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఒకటికి రెండు తింటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి వేసుకోవాలి. తురుముకున్న క్యారెట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకటి చిన్న టమాటా వేసుకోవాలి. వీటిని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకోవద్దండి, కొద్దిగా ఉడికితే సరిపోతాయి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు
ఆలూని ఉడికించుకొని ఇలా మెత్తగా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నూనె వేడి చేసుకోవాలి. వన్ టీ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నీళ్ళని మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళని ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. రవ్వని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి, ఉండలు కట్టకుండా ఉంటుంది.
ఒక కప్పు నీళ్ళకి హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలి.
చూడండి, రవ్వని ఇలా ఉడికించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇలా చేతితోన బాగా కలుపుకోవాలి. పైన కొద్దిగా నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. నూనె వేసుకుంటే ఈ రవ్వ చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని పైన కొద్దిగా నూనె వేసుకొని కవర్ మొత్తానికి రుద్దుకోవాలి. ఈ రవ్వను పెట్టుకొని ఒత్తుకోవాలండి. ఫస్ట్ చేతితోనే ఒత్తుకోవాలి, సైడ్లకి పగులు రాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని పెద్దగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. గిలాస కానీ లేదంటే ఏదైనా డబ్బాది మూత తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా అన్నిటినీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్లో నిమ్మరసం వేసుకోవాలండి. నేను వేసినప్పుడు వీడియో స్కిప్ అయింది, మీరు చేసుకున్నప్పుడు వేసుకోండి. ఇందులో నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలండి.
కొద్దిగా ఆలు మిశ్రమం తీసుకొని టిక్కీలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ పూరి పైన ఈ టిక్కీని పెట్టుకోవాలి. పైన ఇంకోటి రవ్వ పూరి పెట్టుకొని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలండి, ఎక్కువ ప్రెస్ చేయకుండా. చూడండి, ఇలాగ పెట్టుకోవాలి. అన్నిటినీ ఇలానే స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చాకు తీసుకొని రివర్స్ పెట్టుకొని ఇలా లైన్స్ లాగా ఒత్తుకోవాలండి చాకుతోని. చూడండి, ఇలా రెండో వైపు కూడా చేసుకోవాలి.
చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. వీటిని షాలో ఫ్రై చేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఎంతో రుచిగా ఉండే ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయిందండి. వీటిని డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే సాస్తో తిన్నా చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for watching.